ఆదిలాబాద్ రైల్వే స్టేషన్లో వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఆదిలాబాద్ రైల్వే స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్ ద్వారా స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రయాణికులు ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారంలో వీక్షించారు. ఈ సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే బోర్డు మెంబర్ జీవీ రమణ దూరదర్శన్తో మాట్లాడుతూ వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ ద్వారా స్థానిక ఉత్పత్తులకు గిరాకీతో పాటు చిరు వ్యాపారులకు ప్రోత్సాహం లభిస్తుందన్నారు.
వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ అనే కార్యక్రమంలో భాగంగా మరి భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో మరి దాదాపుగా ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతోటి మరి అమృత్ భారత్ స్కీమ్లో, అదేవిధంగా గ్యారంటీ అంటే సిక్స్త్ గ్యారంటీ దానిలో కూడా మన భారత ప్రధానమంత్రి గారు మరి నేడు మరి భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతోటి ఈ యొక్క మన సొంతగా మన కార్యక్రమంలో మన యొక్క మన ప్రాంతంలో కూడా ఏ అయితే ప్రోడక్ట్ తయారు చేస్తామో వాటిని కూడా తయారు చేసుకొని మన రైల్వే స్టేషన్లో పొందుపరిచి ఈ విక్రయం చేయాలని చెప్పేసి మన భారత ప్రధానమంత్రి మోదీ గారి యొక్క సంకల్పం.